నమస్తే, welcome to T V four Telugu news. Srikalahasti నియోజకవర్గంలో రేణిగుంట మండలం గుత్తివారిపల్లిలో ప్రాచీన కాలం నాటి శ్రీ వీరాంజనేయ స్వామి దేవాలయాన్ని మార్చడం జరిగింది. ఈ విషయంపై టీవీ ఫోర్ తెలుగు ఛానల్ ప్రతినిధి వివరణ కోరగా ఎండోమెంట్ అధికారిని మమతా గారు మాట్లాడుతూ రోడ్డు విస్తీర్ణం కోసం ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ దేవాలయాన్ని మార్చడం జరిగిందని ఎండోమెంట్ అధికారిని మమతా గారు వివరణ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్, అదేవిధంగా కొంతమంది ప్రముఖ నాయకులు, వేద పండితులు, భక్తజనం పాల్గొన్నారు.
అక్కడ వైకుంఠంలో కూర్చుని విష్ణుమూర్తి నిర్ణయం చేశాడు. రాముల వారిని రామదూతైన ఆంజనేయ స్వామిని ఇక్కడికి బయలుదేరి వెళ్ళమన్నారు. స్వామి వారి ఆదేశానుసారంగా ఇక్కడికి వచ్చారు. మూలమూర్తిలో మహావిగ్రహములో ఏదైతే జీవము ఉన్నదో, ప్రాణము ఉన్నదో, దాని కలశ రూపంలో, హోమ రూపంలో ఇక్కడ దాకా తీసుకువచ్చి స్వామికి కలశార్చన పూర్వకంగా ఆ దారు బింబము ఏదైతే కనుక చెక్కతో చేసి ఉన్నారో ఆ బింబములో ప్రాణ ప్రతిష్ఠ చేసి ఇక్కడ అర్చనాది హోమాలన్నీ కూడా చేసి ఉన్నారు, అభిషేకము చేసి ఉన్నారు. మనం ఇన్ని రోజులు కూడా మూలస్థానములోకి వెళ్ళి ఎలాగైతే కనుక దేవుణ్ణి దర్శనం చేశామో, మూలస్థానంలో ఉండే మహిమ ఏదైతే ఉందో, మన అర్చన, అభిషేకము, నైవేద్యము, టెంకాయ ఏదైతే సమర్పణ చేస్తున్నామో అదంతయు కూడా ఈ రోజు నుంచి మళ్ళా ప్రతిష్ట కుంభాభిషేకం ముందు రోజు జరిగేటువంటి యాగశాల కార్యక్రమం వరకు ఈ బింబానికి అందరూ కూడా వచ్చి దర్శనము, నైవేద్యము, అర్చన హారతులంతా చేసుకోవాలి. తర్వాత స్వామి ఇక్కడి నుంచి నేరుగా మళ్ళా మూలాలయానికి వెళ్ళడానికి అవకాశము లేదు. మళ్ళా యాగము చేయాలి. అప్పుడు యాగాలయము అని ఒక యాగశాల మళ్ళా నిర్మించుకుంటాము. స్వామి ఇక్కడి నుంచి బయలుదేరి యాగశాలలోకి వెళ్ళాలి. అక్కడ కైంకర్యం పూజ చేయించుకోవాలి, హోమం చేయించుకోవాలి. మళ్ళా అక్కడి నుంచి మూలాలయంలోకి వెళ్ళాలి. పిదప ఆ స్వామికే సంబంధించిన ఉత్సవాలు కూడా ఇక్కడ ఉన్నారు. వారు కూడా కిందే ఉన్నారు. వారు కూడా అర్చనాది హోమాలు కైంకర్యాలు చేయించుకుంటారు. రెండవది, స్వామివారితో పాటు రాముల వారు ఉత్సవమూర్తులు ఉన్నారు. ఆ రాముల వారు ఇక్కడ మనకి భద్రతా సౌకర్యం తక్కువగా ఉంది కాబట్టి ఇక్కడ నుంచి మన దేవాలయంలో ఉండేటువంటి, మన గ్రామంలో ఉండే ఇంకో రామాలయం ఉందన్నారు. ఆ రామాలయంలోకి వెళ్ళి అక్కడ నిత్య కైంకర్య అర్చనాదులన్నీ కూడా వారు అక్కడ అక్కడ ఉండే పరివారంతో తీసుకుంటారు. వారి జీవం మాత్రము వెనకాల ఉండేటువంటి ఆ ఆ ఫోటో కూడా ఇక్కడ కూడా పంచలోహాలతో ఉండేటువంటి ఈ రెండు ఫోటోల్లోనూ కూడా జీవం పోస్తున్నాము. వారి పవిత్రత, వారి మహిమాన్వితం అంతా కూడా ఇక్కడే ఉంటుంది. దేవాలయానికి ఈశాన్య ప్రాంతంలో నవగ్రహాలు ఉన్నాయి. ఆ నవగ్రహాల్లో ఉండేటువంటి శక్తి అంతా కూడా కలశము ద్వారా, హోమము ద్వారా తీసుకొచ్చి అదే ఈశాన్యములో ఉండేటువంటి చిత్రపటానికి పోయడం జరిగింది. విమాన గోపురంలో ఉండేటువంటి ప్రాణం ఏదైతే ఉందో ఆ మొత్తము కూడా తీసుకొచ్చి స్వామికి సమర్పణ చేసి ఉన్నాము. విమాన ఆ ప్రాణం అంతా కూడా స్వామిలో ఉన్నది. నిత్య కైంకర్య పూజలన్నీ కూడా ఇక్కడే ఈ రోజు నుంచి ద్వికాలములో ఉదయము సాయంత్రము ఎలాగైతే స్వామి అక్కడ చేసి ఉన్నారో ఇక్కడ కూడా అలాగే జరుగుతుంది. వారాంతం అభిషేకం ఏదో అలవాటు ఉండి ఉంటుంది ఇక్కడ. వారాంతమేనా స్వామి?
వారానికి రెండు సార్లు కదా. ఆ అభిషేకం మాత్రం చేయడానికి అవకాశము లేదు. అభిషేకం అంతా కూడా స్వామి ఏకాంతముగా ఎంతవరకు దానికి సంఖ్యా ప్రమాణంగా శాస్త్రములో చెప్పబడిందో అంతవరకు మాత్రమే ఏకాంతంగా చేస్తారు. బాలా పిదప కుంభాభిషేకానికి తిథివార నక్షత్ర యోగ నిర్ణయం చెయ్యాలి. దేవాలయం అనేటువంటిది ఎండోమెంట్ వ్యవస్థలో ఉంది కాబట్టి దానికి క్రమము పద్ధతి అంతా ఉంది కాబట్టి దాని అధికారులు వారు ఉన్నారు. యువ మేడం గారు సాధ్యమైనంత వేగంగా నిర్మాణం చేయాలని కలెక్టర్ గారికి చెప్పున్నారు. వారు కూడా తగు ఆదేశాలతో ఈ ఈ కంపెనీ వారు కూడా చాలా సహకారం చేస్తాము నాతో చెప్పున్నారు. గ్రామస్తులందరూ కూడా మీరు కూడా చాలా వెంటబడి వదలకుండా పొద్దున నిద్ర లేచిన తర్వాత కాఫీ తాగే ముందు ప్రతిరోజు నియమంగా పెట్టుకుని ఈ రోజు గుడి పని ఎంతవరకు వచ్చింది, చెంగారెడ్డిని అడిగామా, యువ మేడం గారిని అడిగామా, ఇదే నియమంగా పెట్టుకోవాలి. పొద్దున నిద్ర లేస్తే కనుక భోజనం పరిశేచనం చేసే ముందు ప్రతిరోజు కూడా మన వల్ల అయినంత వరకు వారు అధికారములో ఉండి వారు కుర్చీలో ఉండి ఎంతవరకు వారు ఫోర్స్ చేయాలో అంతవరకు చేస్తారు. మనము కూడా మన పని అయిపోయింది, టెంకాయ పట్టుకొచ్చి కవర్లో అయ్యవారికి ఇచ్చేసాము, మళ్ళా ఎప్పుడో యాగం చేసినప్పుడు అయ్యవారు ఊళ్ళోకి వచ్చినప్పుడు కదా అని కాకుండా మీ అయ్యవారు కూడా కాస్త సహకారం చేస్తూ, ఎందుకంటే మూలాలయములో ఉన్నప్పుడు స్వామి ఉంటే కనుక ఆ పవిత్రత ఎఫెక్ట్ వేరు, బాలాలయంలోకి వస్తే కనుక ఓం సుమంగళీరియం వధూరిమాగం సమేతమద్యత సౌభాగ్యమత్యే తద్వాజాధ తం విపరేతన ఇమాం తమింద్రమేభ సుపుత్రాగం సుభగాంగులో దశాంగులో.
పుత్రానాధేహ పతిమేకాదశంకృతి సంజ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం జానదు భజానదు సుమంగళీరిజం వధూరినాకం సమేత మధ్యత సౌభాగ్యమతీ రత్నాయాథ తుంబపరేతన సాంగత పరివార సమేత శ్రీ సీతారామచంద్ర స్వామి దేవతా పరిపూర్ణ ప్రసాద సిద్ధిరస్తు. హన వీరాంజనేయ స్వామి దేవతా ప్రసాదాతు నిత్య కైంకర్య యోగ్యతా సిద్ధిరస్తు. మీ మీ హయాములోనే విడవకుండా కుంభాభిషేకం జరగాలి అని ప్రార్థన. అందరూ కూడా అక్కడికి తీర్థం వస్తోంది, యజ్ఞరక్ష వస్తోంది. మైక్ వారు.
ఆంజనేయ స్వామి కదా.